రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుందని మనం చెప్పుకోవచ్చు. తాజాగా అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డితో భేటీ అయినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో ఈ క్రమంలో అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్తారన్న ప్రచారంలో భాగంగా ఇప్పుడు ఈ భేటీ జరుగుతుండడంతో అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. దాదాపు ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే ఇప్పటికే కాంగ్రెస్ చెందిన మంత్రులు అయితే పలుమార్లు అయితే వ్యాఖ్యానించారు. తాజాగా పొంగు అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. సో పోచారం శ్రీనివాస్ రెడ్డి అప్పుడు గతంలో స్పీకర్గా పనిచేశారు. సో సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన టీడీపీ నుంచి బీఆర్ఎస్కి వచ్చారు. సో బీఆర్ఎస్లో కూడా సీనియర్ నేతగా ఉన్నారు, స్పీకర్గా పనిచేశారు. సో కీలక నేత అయినటువంటి పోచారం శ్రీనివాస్ను కాంగ్రెస్లోకి తీసుకుంటే బీఆర్ఎస్ బలం భారీగా తగ్గిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే కాంగ్రెస్ ఈ విధంగా పావులు కదుపుతున్నట్టయితే మనకు తెలుస్తుంది. సో మనకు పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మరి ఎందుకు భేటీ అయ్యారు, పార్టీ మా అంటే పార్టీలో చేర్చుకోవడం కోసమా, ఇంకే విధమైన భేటీ జరిగిందనేది మనకు తెలియాల్సి ఉంది. మొత్తానికి అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ వెల్ కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే మనకు ఎప్పటి నుంచో ప్రచారం కొనసాగుతుంది. ఆ దిశగా కూడా చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్లోకి టచ్లోకి కూడా వెళ్ళారు. మరోపక్క బీజేపీలో చేరేందుకు కూడా కొంతమంది సిద్ధంగా ఉన్నట్లు, ఇంకా కొంతమంది అయితే టీడీపీలో కూడా చేరేందుకు సిద్ధమైనట్లయితే మనకు తెలుస్తుంది. మనకు అంటే రాబోయే కాలంలో ఎవరు ఏ పార్టీలో చేరే అవకాశం ఉంటుందో మనకు స్పష్టంగా తెలియనుంది.